Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. ఆటో కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఒక ఆటో కార్మికుడికి 15,000 రూపాయలు విడుదల చేశారని జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు తెలిపారు. ఈరోజు విజయవాడలో మాకినేని బసవపున్నయ్య ఆడిటోరియంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్కు 15,000 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తున్నామని, ఈ ఆర్థిక సహాయాన్ని మీ పిల్లల ఉన్నత చదువుల కోసం, వారి అభివృద్ధి కోసం వినియోగించాలని, తమ పిల్లల్ని బాగా చదివించుకొని సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దాలని కోరుతూ, ఆటో డ్రైవర్లు అందరూ డ్రైవింగ్ రూల్స్ పాటించి ఎక్కడా ప్రమాదాలు జరగకుండా చూడాలని, మీరు క్షేమంగా ఉండాలి, ప్రజలు క్షేమంగా ఉండాలి అని సిఐ వెంకటేశ్వరరావు అన్నారు.
Auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్ల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సంవత్సరానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజయవాడ మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో లాంఛనంగా దీన్ని ప్రవేశపెడుతున్నారు. చాలామంది ఆటో డ్రైవర్లు, ఓనర్లు ఆనాడు తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినకో, ఉపాధ్యాయులు చెప్పినట్లుగా చదవకో, దురదృష్టవశాత్తు కానివ్వండి, అదృష్టవశాత్తు మీరు అందరూ డ్రైవర్లు అయ్యారు. చెడు వ్యసనాలకు బానిస కాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ ఆర్థిక సహాయాన్ని మీ కష్టానికి తోడై మీ పిల్లల్ని మాత్రం బాగా చదివించి వాళ్ళు సమాజానికి సహాయపడే విధంగా ప్రయోజకులు చేయాలని ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ, మోటార్ వెహికల్ చట్టాన్ని, ట్రాఫిక్ రూల్స్ని మెయింటైన్ చేస్తూ మీరందరూ ఈ సమాజంలో మంచి పౌరులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పూజ్యులు మన స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.